ఎన్ని సమస్యలు సృష్టించినా, ఎన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టినా వాళ్ళలో వాళ్ళ మనుషుల్లో బాధపడ్డారే కానీ ఏ రోజు ఆ బాధను నా దరిచేరకుండా కేవలం వాళ్ళ స్వచ్ఛమైన ప్రేమను మాత్రమే పెంచిన పిచ్చి అమాయకపు తల్లిదండ్రులు. కాకుండా తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, నా అహంకారం మూర్ఖత్వంతో ఎన్నో తప్పులు, మరి ఎన్నో స్వయం అపరాధాలు చేశాను.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని
తల్లిదండ్రులు నాకు ఒక బాధ్యత కలిగించాలనే సదుద్దేశంతో నన్ను పెళ్లి చేసి నాకు ఒక బాధ్యత కలిగించాలనే ఆలోచనతో ఇంటి పత్రం అంతా అప్పగిస్తే, ఇంటి పత్రం అప్పగించిన ఐదారు సంవత్సరాల్లోనే యాభై అరవై లక్షలు అప్పు చేస్తే అరవై లక్షలు
అప్పులే కరిగే బంధాలన్నీ మబ్బులే, హేమంతరాగాల చేమంతులే వాడిపోయే.
అర్ధ రూపాయి బీడీ తాగడానికి ఖర్చు ఉద్యమం ఐదు నిమిషాలు ఆలోచించే నా పిచ్చి అమాయకపు తండ్రి అరక్షణం కూడా ఆలోచించకుండా అరవై లక్షల అప్పును తన భుజస్కంధాలపై వేసుకుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కడుతూనే ఉన్నాడు. అర్ధ రూపాయి కోసం ఆలోచించే నా పిచ్చి తండ్రి అరవై లక్షల కోసం అరక్షణం కూడా ఆలోచించలేదంటే ఆ తేడా డబ్బులో కాదు, ఈ బిడ్డపై ఉన్న పిచ్చి ప్రేమలో మాత్రమే చూసుకున్నాడు.
అనురాగం కొనగలిగే ధనం.